అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 72. వైషుని బెడ్ మీద కూర్చోబెట్టి తన జుట్టు నుండి కారుతున్న వాటర్ని డ్రయర్తో ఆరబెట్టి ఆమె హెయిర్ నాగుపాములాగా మోకాళ్ళ కింది వరకు ఉండడంతో చాలాసేపు ఆరబెట్టి కోమ్ తీసుకొని అతనికి వచ్చినట్లుగా జుట్టు వేస్తుంటే, నేను వేసుకుంటాను రిషి, ఇటివ్వు అంది. నేను వేస్తాను బేబీ అంటూ దువ్వుతూ అతనికి వచ్చినట్లు జుట్టు వేస్తుంటే ఆశ్చర్యపోతుంది వైషు. భర్త ప్రేమకి మురిసిపోతూ లవ్ you రిషులు అనింది. వెనుక ఉన్న అతన్ని మెడ చుట్టూ చేతులు వేస్తూ దగ్గరికి లాక్కుంది. అతను ఆమె మెడ మీద వెచ్చటి శ్వాస వదులుతుంటే ఒక్కసారిగా భయంతో కూడిన చెమటలు పట్టేసి గబుక్కున అతన్ని దూరం నెట్టి, వద్దు, దగ్గరికి రావద్దు అని కింద మోకాళ్ళలో తలదూర్చి వణికిపోతూ ఉంది. ఆమె అలా వణుకుతుంటే వైషు what happen అంటూ కంగారుగా దగ్గరికెళ్ళాడు. Stay away from me please అంటూ అరుస్తూ జుట్టుని పీక్కుంటూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్న వైషుని చూసి వైషు వైషు అని ఆమె భుజం పట్టి ఊపుతున్నా వెళ్ళిపో ఇక్కడ నుండి వెళ్ళు అంటూ అరుస్తూ ఉంది. వైషు చెంప మీద లాగిపెట్టి ఒక్కటిచ్చాడు రిషి. అప్పుడు ఆ రాక్షసుడి లోకం నుండి ఈ లోకంలోకి వచ్చిన వైషు ఎదురుగా రిషిని చూసి రిషి అని అతని గుండెలకి గట్టిగా కరుచుకుపోయింది. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు, నాకు భయంగా ఉంది. ఇదిగో చూడు నా మెడ మీద ముద్దు పెట్టడానికి దగ్గరికి వచ్చి సిగరెట్ పొగ వదిలి సిగరెట్తో మెడపై కాల్చాడు. ఇదిగో నొప్పిగా ఉంది చూడు అని అమాయకంగా చెబుతుంటే ఆమె హెయిర్ని పక్కకు తప్పించి చూడగానే స్కిన్ కాలి తెల్లటి స్కిన్ నల్లగా మారి లోపల ఉన్న ఎర్రటి మాంసం కనిపించగానే రిషి పిడికిలి బిగిసి అతనికి ఇష్టమైన శరీరాన్ని అలా కాల్చారు అన్న ఊహ కూడా అతని నర నరంలో రక్తం కోపంతో వేగంగా ప్రయాణిస్తుంటే అతనికి కంట్రోల్ చేసుకోవడం అతని వల్ల అవ్వలేదు. బట్ ఇప్పటికే వైషు భయంతో వణికిపోతుంది. కోపంతో ఏదైనా చేస్తే ఇంకా భయపడిపోతుంది అని చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఆమెను గుండెలకి అదుముకొని వెన్ను నిమురుతూ మెడ మీద గాయంపై గాలి ఊదుతూ ఇప్పుడు ఓకేనా బేబీ అని దాత్రిని ఐస్ క్యూబ్స్ తెమ్మనడంతో ఐస్ తెచ్చి రిషి చేతిలో పెట్టింది. ఐస్ని ఆమె గాయంపై చిన్నగా మసాజ్ చేశాడు. అప్పటి వరకు మండిన గాయం చల్లటి ఐస్ తగలగానే హాయిగా అనిపించి ఫ్లోర్ మీద కూర్చున్న రిషి ఒడిలో ఉంది వైషు. రిషి ఫేస్ని కన్నార్పకుండా చూస్తూ ఆమె చేతుల్లో అతని ఫేస్ని హోల్డ్ చేసి నిన్ను దూరం పంపించి తప్పు చేశానా బేబీ అనింది వైషు. మాట్లాడలేదు రిషి. నచ్చని పనులు ఇంకొకసారి చేయను, ఎక్కడికి వెళ్ళినా నీతోనే వస్తాను, నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళవు కదా వెళ్ళే సిచ్యువేషన్ వస్తే నన్ను కూడా తీసుకెళ్ళు. నువ్వు లేకుండా నేనుండలేను. అది స్వర్గమైనా సరే నరకమైనా నీ చివరి శ్వాస వరకు నీ చిటకన వేలుని వదలను. Really love you. నీకు నా వల్లే కష్టాలు, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను. అతని గుండెల్లో ముఖం దాచుకుంది. ఆమె మాటలకి అతడి కళ్ళు చెమ్మచెరితే తలపై ముద్దు పెట్టి వైషు కోసం ఏదైనా ఫ్రూట్ జ్యూస్ పంపించమని దాత్రికి చెప్పాడు. సరే అంటూ కిందకెళ్ళింది దాత్రి. నా బేబీ వెరీ స్ట్రాంగ్ కదా, ఎందుకంత వీక్ అవుతుంది? ఎవరినైనా భయపెట్టించే రకం కానీ తను ఎప్పుడూ భయపడదు కదా అని మోటివేట్ చేస్తున్న రిషి మాటలకి నవ్వింది వైషు. జీవం లేని ఫేస్లో అలా నవ్వు విరియగానే చాలా బాధేసింది అతనికి. ఫేస్ అంతా పాలిపోయి పీక్కుపోయి చాలా డల్గా కనిపిస్తుంది. ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ, ఎక్కడికి వెళ్దాం బేబీ చెప్పు, నువ్వు ఎక్కడికి వెళ్దామంటే అక్కడికే తీసుకెళ్తా, నీకు ఏ ప్లేస్ అంటే ఇష్టం అని కూతుర్ని అడిగినట్లు అడుగుతున్న రిషిని చూస్తుంటే ఆమె మనసు భర్తని చాలా బాధ పెట్టిస్తున్నాను అని విలవిలలాడుతుంటే ఆమె వీక్ అయిన బ్రెయిన్కి ఆమెలో ఆమెనే కుమిలిపోతుంది వైషు. ఈ పాటికి నేను లేకపోతే అతను ఎన్నో విజయాలు సాధించి ఉండేవాడు. తన జీవితంలోకి నేను వచ్చి ఎన్నో సంతోషాలని దూరం చేశాను. కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ క్రికెట్ ఆడి అతనికి వీలైనప్పుడు ఆఫీస్కి వెళ్ళి డైలీ ఫ్రెండ్స్తో పబ్కి వెళ్ళి ఎంజాయ్ చేసి లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసే అతని జీవితం ఇప్పుడు నా కొంగుకు నేను కట్టేసుకొని ఎలాంటి సంతోషం లేని ఏ ఎంజాయ్మెంట్ లేకుండా ఇంట్లోనే నన్ను పట్టుకొని ఉంటున్నాడు. ఈ సమస్య నుండి నేను ఎలా బయటపడాలి? నా భర్తని ఎప్పుడు హ్యాపీగా ఉంచాలి? ఆలోచనలు ఆమె బ్రెయిన్ అంతా చుట్టుముడుతుంటే ఒక్కసారిగా తలలో నొప్పి మొదలైంది. తల పట్టుకొని బేలగా రిషిని చూడగానే ఏమైంది అన్నాడు కంగారుగా. ఏం లేదు అనింది అతన్ని టెన్షన్ పెట్టడం ఇష్టం లేక. చెప్పు వైషు, ఏమైంది? లేదు అని తల ఊపింది. చెప్పరా, నాతో చెప్పకూడదా అని లాలనగా అడగగానే చెప్పకుండా ఉండలేకపోయింది వైషు. హెడేక్ వస్తుంది రిషులు, నిన్ను క్షమించు, నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదా. నువ్వు హ్యాపీగా ఉండాలంటే నన్ను వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకో రిషులు, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నాలాంటి అమ్మాయితో సుఖపడలేవు అంటున్న వైషు మాటలకి అసహనంగా చూశాడు. ఏమైంది రిషులు అలా చూస్తున్నావు, తప్పుగా మాట్లాడానా అనింది అమాయకంగా ఫేస్ పెట్టి. ఆమె చెంపపై చిన్నగా స్లాప్ ఇచ్చి are you mad అన్నాడు. ఎస్ రిషి, నాకు పిచ్చి పట్టింది, అందుకే మెంటల్లీ స్ట్రాంగ్గా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోమంటున్నా, నన్ను నా మానాన వదిలేసేయ్ అంది కోపంగా చూస్తూ. వదిలేస్తే ఎక్కడికి పోతావు? మళ్ళీ మీ బాబు దగ్గరికి వెళ్ళి వాడు సైకో శాడిస్ట్కి ఇచ్చి కట్టబెడతాడు, జీవితాంతం టార్చర్ అనుభవిస్తూ వాడితోనే ఊరుగుతావా అన్నాడు కచ్చగా. అతడి కోపంలో ఉన్న ప్రేమకి మురిసిపోతూ నాకు నా జీవితం కంటే నీ జీవితం మాత్రమే ముఖ్యం. నన్ను పెళ్లి చేసుకున్న నువ్వు నీ ప్లేస్ని వేరే వాళ్ళకి ఇస్తానా? నిన్ను తలుచుకుంటూ జీవితాంతం గడిపేస్తాను, కానీ ఈ ప్లేస్ నీకు మాత్రమేరా, అందులో ఎవరికీ స్థానం లేదు అనింది వైషు. ఆ మాటకి చిరుకోపంగా చూసి షటప్ అన్నాడు చిన్నగా. నేను నోరు మూస్తాను, కానీ నేను చెప్పేది అర్థం చేసుకో. ఒక మంచి గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకో రిషి, లైఫ్ లాంగ్ నాతో హ్యాపీగా ఉండలేవురా. అచ్చా, నిజంగానా? అవును నిజం. అయితే ఆ పెళ్ళేదో నువ్వే చేయరాదు, నీ చేతుల మీదుగా చేస్తే నేను హాయిగా ఉంటాను అన్నాడు కోపం ప్లస్ వెటకారం కలగలిపి. నిజంగా చేసుకుంటావా అనింది ఎగ్జైట్మెంట్గా. ఆమె బ్రెయిన్ ఇప్పుడు స్టేబుల్గా లేదని సైలెంట్గా ఉంటున్నాడు, కానీ లేకపోతే ఆమె అన్న మాటకి చెంప వాచిపోయేది. ఓహ్, పెళ్లి చేయడానికి కూడా రెడీ అయ్యావు. నీకు సవతి వస్తే ఏం ప్రాబ్లం లేదా? నాకు సవతి రావడం ముఖ్యం కాదు, నువ్వు తనతో హ్యాపీగా ఉండడం ముఖ్యం. అయితే చాలా హ్యాపీగా ఉంటావన్నమాట నేను పెళ్లి చేసుకుంటే అన్నాడు. నువ్వు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అనింది. నేను నీతోనే హ్యాపీగా ఉంటాను, వేరే వాళ్ళతో హ్యాపీగా ఉండలేను అన్నాడు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఇక మాట్లాడలేదు వైషు. రిషి కూడా ఆ టాపిక్ అక్కడితో వదిలేశాడు, ఎక్కువగా ఆమెతో ఆర్గ్యుమెంట్ చేయకూడదు అని, మళ్ళీ ఈ పిచ్చితో తనకి పెళ్లి చేసినా చేస్తుందేమో అని. అలా చేసుకునే టైప్ కాదు, కానీ ఆమె మెంటల్లీ డిస్టర్బ్గా ఉందిగా వైషు గురించి ఆలోచించి, సర్లే ఈ జ్యూస్ తాగు అన్నాడు. ఆరెంజ్ జ్యూస్ దాత్రి అక్కడ పెట్టి వెళ్ళిపోవడంతో జ్యూస్ గ్లాస్ని ఆమె చేతిలో పెడుతూ గ్లాస్ తీసుకుని గటగట తాగేసింది. ఆమె ఫాస్ట్గా తాగే ప్రాసెస్లో లిప్ కార్నర్ నుండి జ్యూస్ డ్రాప్స్ అలా కిందకి కారుతూ మెడ మీద నుండి ఇంకా కిందకి జారి వైషు క్లీవేజ్లోకి వెళ్తున్న డ్రాప్ని నాలుకతో టక్కున అందుకున్నాడు. ఆ డ్రాప్స్ ఎక్కడి నుండి స్టార్ట్ అయిందో అక్కడికి ప్రయాణిస్తున్న అతని నాలుక స్పర్శకి ఒళ్ళు ఒక్కసారిగా పులకింతకి లోనైంది. ఆమె పెదవుల కార్నర్ వరకు వచ్చిన అతడి నాలుక ఆమె పెదాలని లిక్ చేస్తుంటే మైమరుపుగా కళ్ళు మూసింది. ఆమె ఒళ్ళు అతని ఆధీనంలోకి వెళ్ళిపోయింది. హనీ లిప్స్లా ఉన్న ఆమె జ్యూసీ లిప్స్ని అందుకొని ఆమె పెదాల స్వీట్నెస్ని జుర్రుకుంటుంటే అతని ఒడిలో ఉన్న వైషు జుట్టు లోపలికి వేలు చూపించి నిమురుతూ ఇద్దరి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒకటిగా మారి అతని వీపుని చుట్టేసింది. ఆమె సహకరణ అతన్ని సాటిస్ఫై చేస్తుంటే ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీదకి చేర్చి ఇద్దరి వేళ్ళని పెనవేసి ఆమె పెదవుల మకరందాన్ని అలాగే జుర్రుకుంటూ ఉంటే ఆమె నోటి నుండి నిట్టూర్పులు అతనికి ఆమెలో చేరడానికి ఆహ్వానం పలికిస్తుంటే ఆమె పెదాలు వీడి ఆమె కంఠం మీదకి చేరుతున్న ప్రయాణానికి ఒళ్ళు జల్లుమని అతని వీపుని గట్టిగా చుట్టేసింది వైషు. ఇంకా కిందకి దిగుతున్న అతని పెదవుల స్పర్శ ఎత్తైన శిఖరాగ్రాలపైకి వస్తున్న పెదవులకి ఒక్కసారిగా అతని షోల్డర్పై చెయ్యి వేసి దూరం నెట్టింది. ఏమైందని తలెత్తి చూశాడు. కళ్ళు మూసుకొని ఆమె పైటని గట్టిగా పట్టుకొని భయంతో చూస్తూ ఉంది. ఏమైందని బుగ్గపై చెయ్యి వేసి అడుగుతుంటే నాకు కాస్త టైం కావాలి అంది. ఓకే అని నుదుటిపై ముద్దు పెట్టి లంచ్ రూమ్కి తెప్పించి ఆమె చీరని నీటుగా సర్ది తినిపించాడు రిషి. నవ్వుతూ చూస్తూ అతని జుట్టు చెరుపుతూ తినింది వైషు. ఆమె అల్లరికి నవ్వొచ్చింది అతనికి. ఇంత క్యూట్గా ఉంటే కష్టం పాప అంటూ బుగ్గపై ముద్దిచ్చాడు. నువ్వు కూడా ఇంత ప్రేమ చూపిస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది రిషి అని ఏడ్చింది అతని షర్టు పట్టి లాగి మెడ చుట్టూ చేతులు వేస్తూ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.